దొంగ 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 దొంగ.
కాసేపు కూర్చొని మాట్లాడుకుందాం. అన్నయ్య, ఎన్నాళ్ళు ఈ దొంగ బతుకు?
అవునన్నయ్య.
అప్పుడేదో ఆకలికి చేశాం, అలవాటైపోయింది. మనకా ఇది తప్ప ఇంకో పని చేత కాదు. సరే అయింది ఒకటి చేసి దొంగతనాలు ఆపేద్దాం, వేరే ఊరెళ్ళి సెటిల్ అయిపోదాం.
నిజమేరా అన్నయ్య, నాకు కూడా అదే అనిపించింది.
మీ ఇద్దరికన్నా ముందే నాకు అనిపించింది, కానీ రిస్క్ ఉందరా.
సెటిల్ అవ్వాలంటే ఆ మాత్రం రిస్క్ తప్పదు మరి.
సెటిల్ అవ్వాలనుకుంటున్నాం సరే, ఏ మాత్రం తేడా వచ్చినా వెళ్ళి జైల్లో సెటిల్ అవుతాం.
అలాగని ఎన్నాళ్ళు ఈ దినదిన గండం నూరేళ్ళ ఆయుస్సు? ఏదైనా బ్యాంక్ చూసి.
My dear brother, bank దొంగతనాలు ఈ రోజుల్లో అంత ఈజీ కాదు, సినిమాల్లో చూపించినంత ఈజీ కాదు.
ఏదైనా నగల షాప్ కొట్టేస్తే ఎలా ఉంటది?
ఇది కొంత నయం, కాకపోతే కొంత స్టడీ చెయ్యాలి.
పదండి మరి స్టడీ చేద్దాం.
ఇదిగో ఇలాంటి కంగారు కనకాయలే కొంప ముంచేస్తారు.
మరేం చేద్దాం నువ్వే చెప్పైతే.
లేవండి, వెళ్ళి స్టడీ చేద్దాం. కలిసి కాదు, విడివిడిగా.
అమ్మో, విడివిడిగా అంటే నాకు భయం.
ఐడియా ఇచ్చింది నువ్వేగా.
చెప్పేటప్పుడు సులువు అనిపించింది అన్నయ్య, చేసేటప్పుడే దడ.
నీటిలో దిగేంత వరకే చలి. పద పద.
ఒకటి చెప్పండిరా, మీ ఇద్దరికి భయంగా ఉందా?
అబ్బే లేదనియా, మేం రెడీ.
మీకెన్ని నగల షాపులు తెలుసు?
మన చిన్నతనంలో అమ్మ నాన్నలతో వెళ్ళిన షాపు.
అదిగో అదే ప్రమాదం, మనకు తెలిసిన షాపులకి వెళ్ళకూడదు. పక్కూళ్ళో బజార్ చివార్న ఒక షాప్ ఉంది, అక్కడికి వెళ్దాం. నేను చెప్పిన షాప్ ఇదే, మనం దోచేయాల్సింది అక్కడే.
ఓ సదా, ఇక్కడ నేను 4 సార్లు పర్సలు కొట్టేశాను కదరనియా.
ఉషు, వీడే మనల్ని పోలీసులకు అప్పచెప్పేలాగున్నాడ్రా.
ఆ అమ్మాయి ఎవరో లోపలికి వెళ్తుంది, మనకంట ముందు తన కొట్టేసేలా ఉంది.
చిన్నోడా, వెళ్ళి చూసిరా. ఆ క్యాప్ కిందకి దించు, మాస్క్ కట్టుకో, వెళ్ళు, జాగ్రత్త.
అన్నయ్య, ఆ అమ్మాయి నగలు కొనడానికి కాదు, కొట్టేయడానికి కాదు, మళ్ళాగే ఎక్కడో కొట్టేసిన నగలు అమ్మడానికి వచ్చింది.
ఏంటా నగలు?
8 గాజులు 3 చైన్లు.
అమ్మేసిందా?
లేదు, బేరం కుదరలేదు.
ఆ షాప్ సంగతి తర్వాత, ముందు ఇవి కొట్టేస్తే.
పదండి.
అమ్మాయి, నువ్వు ఆ షాప్కి ఎందుకోసం వెళ్ళావు? అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మకు ఆపరేషన్ చేయించాలి. నా దగ్గర ఈ నగలు తప్పించి ఇంకేమీ లేవు. వాళ్ళేమో చాలా తక్కువ ఇస్తామన్నారు. ఆ అమౌంట్తో మా అమ్మకు ఆపరేషన్ చేయించలేను.
మాది బంగారం షాపే, ఏది చూపించు. భయపడకు, వాళ్ళు ఎంత ఇస్తామన్నారు? 1,00,000.
నీకెంత కావాలి?
మేము 2 లక్షలు ఇస్తాం.
నువ్వెక్కడే ఉండు, మీరు రండి. ఇదిగో 2 లక్షలు.
అన్నయ్య, అటు చూడు, చెట్టు దగ్గర అమ్మాయి ఏడుస్తుంది.
అమ్మా, ముగ్గురు అన్నలు మన బంగారానికి మంచి రేటిచ్చి కొన్నారమ్మా. అవి నీ ఆపరేషన్కి పనికొస్తాయని హాస్పిటల్కి వెళ్ళిస్తే వాళ్ళ డబ్బులు తీసుకొని అవి దొంగ నోట్లు అన్నారమ్మా. నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేశారు. నిన్ను బ్రతికించుకోలేకపోయానమ్మా. నన్ను అనాథను చేసి వెళ్ళకమ్మా.
అరే, ఆ అమ్మాయి తెచ్చినవి దొంగ నగలు కాదా? మన దొంగ కళ్ళకి అంతా దొంగ సొత్తులాగే కనబడుతుంది. మనం ఇచ్చిన దొంగ నోట్ల వల్ల ఎంత ఘోరం జరిగిపోయింది. ఆ అమ్మాయి అనాథ అయిపోయింది. ఇలా ఎంతమంది ఉసురు పోసుకున్నామో. ఈ దొంగతనాలు మానేద్దాంరా. ఇక మీదట కష్టపడి కలో గంజో తాగి బతుకుదాం.
ఒక మందు.
రండి, ఆ అమ్మాయిని మనతో తీసుకుపోయి పెళ్లి చేసి మన పాపం ఎంతో కొంత కడుక్కుందాం.
అవునన్నయ్య, ఈ బతుకు చాలా సిగ్గుగా ఉంది.
నీ మాటే మా మాట అన్నయ్య.
రండి.
ఎవర్రా అక్కడ? మందు బాబులం మేము, మందు బాబులం, మందు బాబులం మేము, మందు బాబులం.
ఏ పిల్ల, నీ రేట్ అంతే, రెడీ క్యాష్.
అన్నా, ఏం మాట్లాడుతున్నావన్నా? మా అమ్మ చనిపోయిందని ఒక పక్క నేను ఏడుస్తుంటే,
నువ్వు బతికే ఉన్నావు కదే, రా.
మీరు తాగున్నారన్నా. తాగినోళ్ళకి మంచి చెడు అంటూ ఏమీ తెలియదు.
ఛస్, నీతో తర్వాత చెప్తావు కానీ ముందు రాయే.
రేయ్ ఆగు, నిన్నెక్కడో చూసినట్టుంది. సెంట్రల్ జై.
నువ్వు పోలీస్ అని, నీది జైలు ఉద్యోగం అని అడిగి చెప్పాలా?
ఏడవకమ్మా, ఇప్పుడు నువ్వు అనాథవు కాదు. నీకు ముగ్గురు అన్నలు ఉన్నారు. అమ్మ అంత్యక్రియలు మేమే జరిపిస్తాం. నీకు మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేస్తాం. మమ్మల్ని నమ్ము తల్లి.
అవును చెల్లి, మీకు మేము ఉన్నాం.
అవును చెల్లి, నీకు మేమున్నాం.
అమ్మా, నువ్వు వెళ్ళిపోయి నాకు తోడుగా ముగ్గురన్నయ్యల్ని పంపావా?